హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటంటే, ఇప్పుడు మీరు చూస్తున్న ఈ కోళ్ళకి డే 1 నుంచి ఈ 40 డేస్ నేను ఏం మెడిసిన్ వాడుతున్నాను, ఇప్పుడు ఈ 31 రోజు వరకు నేను ఏం మెడిసిన్ వాడాను అనేది మీకు ఇప్పుడు మెడిసిన్ చూపిస్తాను. ఎలా వాడాలి ఏంటి అనేది చూడండి. ఇంకా మనం ఎప్పుడో ఎప్పుడు అనుకుంటున్న కోళ్ళ లిఫ్టింగ్ అయితే త్వరలోనే లిఫ్టింగ్ పెడతాం. రేపు శనివారం, వచ్చే శనివారం అంటే రేపు సోమవారం నుంచి కరెక్ట్గా ఈరోజు తీసేస్తే ఆరో రోజు లిఫ్టింగ్ మొదలు పెడతాం మనం శనివారం నుంచి. కానీ మధ్యలో ఎవరైనా ఒక 50 100 కావాలంటే కూడా మనం గురువారం నుంచి కూడా స్టార్ట్ చేయడానికి రెడీగా ఉంది షెడ్డు. ఇప్పుడు గైర్లు వచ్చేసి 2 కేజీ అలా ఉంది. 1.5, 1.7 నుంచి 2 కేజీ అబోవ్ పూర్తిగా యావరేజ్ వచ్చేసి 1.8 వరకు వస్తాయి. యావరేజ్ 1.8లో వస్తాయి. గైర్లు వచ్చేసి 2 కేజీ ఉంది. చూసారుగా కోడి పిల్లలు అయితే మీరు జూమ్ చేస్తే చూసారుగా ఎలా ఉన్నాయో. ఫస్ట్ రోజు నుంచి చూస్తుంటే ఈరోజు కోడి పిల్లలు చూసారుగా ఎలా ఉన్నాయో అది కూడా చూపిస్తాను. ఇప్పుడు ఇది 31 రోజుకి ఇలా ఉన్నాయి. ఇదే కోడి పిల్లలు మనకి 12వ రోజు ఎలా ఉన్నాయో చూద్దాం ఇప్పుడు ఒకసారి. ఇప్పుడు వరకు చూసిన కోళ్ళు ఇదిగో 12వ రోజు అయితే ఇలా ఉన్నాయి. ఇప్పుడు ఈ 12 రోజుల పిల్లలు కరెక్ట్గా అంటే 12 రోజుల పిల్లలు ఎలా ఉంటే 31 రోజు పిల్లలు ఎలా ఉన్నాయో చూడండి. అంటే ఈ ఫీడ్ ఏదైతే ఉందో ఇప్పుడు కనిపిస్తుంది కదా, ఇది స్టార్టర్ పీసీ, ఇది ఒక ఎత్తు పీసీ. ఇది స్టార్టర్ ఎంత బాగా మేస్తే పీసీ తిన్న తర్వాత అంత గ్రోత్ వస్తుంది. ఈ మెడిసిను, ఈ ఇంజెక్షన్స్ అంతా ఫేక్, అది అసలు నమ్మొద్దు. ఎందుకంటే నేను 4 సంవత్సరాలు నేను ఇష్టంగా తినేది చికెనే. మీరు ఏమైనా అనుకోండి, నేను ఇష్టంగా తినేది అయితే చికెను. సరే, ఇప్పుడు మనం కోడి పిల్లలు అయితే 12 రోజు పిల్లలు, ఇది రెండో షెడ్ అన్నాను కదా, ఈ రెండో షెడ్లో వచ్చేసి కోడి పిల్లలు వచ్చేసి మనకు 12 రోజులు అవుతుంది. అది వచ్చేసి మనకి 31 రోజు. సరే, ఇప్పుడు మనం డే 1 నుంచి ఏ మెడిసిన్ వాడామో చూపిస్తాను. ఇవన్నీ నేను వాడిన మెడిసిన్ డబ్బాలు అన్నమాట. సరే, ఇక ఒక్కొక్కటిగా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. క్లియర్గా కనిపిస్తాను నేను.
ఫస్ట్ డే మనం వచ్చేసి నిమ్మకాయ నీళ్ళు పంచదార కలిపేస్తాం. నిమ్మకాయ నీళ్ళు పంచదార కలిపేస్తాం ఫస్ట్ డే. అది నైట్ వస్తుంది కాబట్టి నైటు నిమ్మకాయ నీళ్ళు పంచదార కలిపేస్తాం, అది అయిపోద్ది. మార్నింగ్ నుంచి బి కాంప్లెక్స్, ఇది లిక్విడ్, రెండో బ్యాచ్ అప్పుడు తెచ్చా. మనం ఫస్ట్ బ్యాచ్కి చెప్తాను. ఫస్ట్ బ్యాచ్కి వచ్చేసి మన బి కాంప్లెక్స్ ఒక ప్యాకెటు, ఇది 50 గ్రాములు. ఫస్ట్ మనం నీళ్లు తక్కువ కలుపుకుంటాం, అవి పెరుగుతున్నా కొంచెం డే బై డే 50 లీటర్లు 40 లీటర్లు తాగుతాయి. ఈ బి కాంప్లెక్స్ ఇది బ్లూటోన్, న్యూట్రిటోన్ ఉంటుంది, న్యూట్రిటోన్ ఉంటుంది, ట్రెస్విల్ ఉంటుంది. ఇది బ్లూటోన్. ఈ బ్లూటోన్ వచ్చేసి 50 గ్రాముల నీళ్ళ, 50 గ్రాముల మందులో 50 లీటర్ల నీళ్ళు పోస్తాం. ఇది ఒక 200 ml వేస్తాం. పొడి అయితే 3 స్పూన్లు వేస్తాం. దీంట్లో ఈ 3 కలిపి 3-6 రోజులు వాడాలి. 6 రోజుల్లో ఫస్ట్ 3 రోజులు వచ్చేసి మెడిసిన్ వాడతాం. నాలుగో రోజు బెల్లం నీళ్ళు వాడతాం. నాలుగో రోజు బెల్లం నీళ్ళు ఇచ్చిన తర్వాత నాలుగో రోజు సాయంత్రం వచ్చేసి మళ్ళీ ఇదే మెడిసిన్ వాడతాం, యాంటీబయాటిక్ వాడతాం. యాంటీబయాటిక్ నాలుగో రోజు ఐదో రోజు వాడిన తర్వాత ఆరో రోజు ఉదయం మళ్ళీ బెల్లం నీళ్ళు ఇస్తాం. ఆరో రోజు బెల్లం నీళ్ళు ఇచ్చిన తర్వాత ఉదయం, సాయంత్రం వచ్చేసి నిరోలైట్. ఈ నిరోలైట్ వచ్చేసి 200 ml. 200 ml వచ్చేసి కొంచెం పైకి వచ్చింది ఫోన్ పైకి లేవు. 200 ml ఇస్తాం. 200 ml 50 లీటర్లు. ఇది 5 రోజులు వాడాలి మనం. 5 రోజులు వాడిన తర్వాత, 5 రోజులు అంటే ఉదయం సాయంత్రం కాదు, మనం ఆరో రోజు సాయంత్రం మొదలు పెడితే కరెక్ట్గా 10వ రోజుకి అది కంప్లీట్ అవుద్ది. ఉదయం ఏమి ఇయ్యాలి అనుకుంటే నెఫ్రాకేరు 200 ml ఉదయం.
ఏందో పట్టుకోండి.
టచ్ చేయి. ఇది 200 ml ఇస్తాం. ఇది కూడా 5 రోజులు. ఇది కాదు అనుకుంటే ఇది దేనికి పనిచేస్తుంది అంటే కిడ్నీలకి, కిడ్నీలు బాగా పనిచేయడం కోసం ఇది వాడతాం. ఇది వచ్చేసి అరుగుదలకి, టాక్సాలు వచ్చేసి అరుగుదలకి. ఈ రెండు మెడిసిన్లు కలిపైనా వాడవచ్చు, లేదా విడివిడిగా అయినా వాడుకోవచ్చు. ఏదైనా ఒక పూట ఇది 200 ml ఇది ఇస్తే సాయంత్రం ఇది ఇచ్చుకోవచ్చు. ఇప్పుడు ఇది ఉదయం ఇచ్చామనుకోండి, ఇది సాయంత్రం ఇవ్వచ్చు. లేదనుకుంటే ఈ రెండు కలిపి అదొక 100 ml, ఇది 100 ml. 1000 కోడి పిల్లలకి చెప్తున్నా నేను. ఇప్పుడు నేను చెప్పేది 1000 కోడి పిల్లలకి. ఇది అయిపోయింది ఈ రెండు.
12 రోజుల్లో ఈ మెడిసిన్ కంప్లీట్ అవుద్ది. ఇది కంప్లీట్ అయిపోయింది. మరి ఇప్పుడు మళ్ళీ ఏ మెడిసిన్ ఇవ్వాలి? మనం ఏ ప్రాబ్లం రాకముందే మనం మెడిసిన్ వాడుకోవాలి. ప్రాబ్లం వచ్చిన తర్వాత మెడిసిన్ వాడుకుంటాం కాదు. నేను వాడేదైతే ప్రాబ్లం ఉన్నా లేకపోయినా మెడిసిన్ వాడతా. తర్వాత 12 రోజులకి ఇది కంప్లీట్ అయిపోయింది. టాక్సాల్ వాడాం, నెఫ్రాకేర్ అయినాం. ఇప్పుడు లిచ్చి నీళ్ళు అని ఉంది. ఇది వచ్చేసి 12వ రోజు స్టార్ట్ చేస్తా నేను. 12వ రోజు స్టార్ట్ చేయొచ్చు. లేదు అనుకుంటే యాంటీబయాటిక్ 6 రోజులు అయిపోయిన తర్వాత ఒక పూట నెర్వలైట్, ఒక పూట ఇది ఇవ్వచ్చు. నెఫ్రాకేరు టాక్సాలు వద్దు అనుకున్నాం, ఇంకా బెటర్ మెడిసిన్ వాడదాం, ఇది కాస్ట్లీ. ఇది వచ్చేసి 7వ రోజు ఉదయం 200 ml 10వ రోజు దాకా ఇవ్వచ్చు. 10వ రోజు దాకా ఇది ఇస్తే, లేదా 11వ రోజు దాకా లీటరు 5 రోజులు ఇవ్వండి. ఇది ఆపేసేయండి. ఇంకా 11 రోజులు కంప్లీట్ అయిపోద్ది. 11 రోజులు కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒక 4 రోజులు గ్యాప్ ఇవ్వండి. ఏ మెడిసిన్ వద్దు, ఒట్టి నీళ్ళు ఇవ్వండి. మన కోడి పిల్లలు బాగున్నాయి, ప్రాబ్లమ్స్ ఏం లేవు, ఒట్టి నీళ్ళు ఇవ్వండి. 15 రోజులకి ఇచ్చిన తర్వాత ఇదిగో 16వ రోజు ఇది మొదలు పెట్టండి. కెనోటాక్స్ కిడ్నీలకి నెంబర్ 1కి బాగా పనిచేస్తుంది, నెంబర్ 1కి పనిచేస్తుంది. ఇది కిడ్నీ ఫెయిల్ అనేది రానివ్వదు. ఒకవేళ కిడ్నీలు ఫెయిల్ అయినాయి, కోడి పిల్లలు పోతున్నాయి, రోజు 2 3 పోతున్నాయి, 4 పోతున్నాయి అనుకుంటాం, డాక్టర్ గారి దగ్గరికి అవసరం లేదు. ఒకవేళ కట్ చేసి చూస్తే కిడ్నీలు మనకి ఉబ్బి ఉంటాయి, లావుగా అయి ఉంటాయి కిడ్నీలు. మామూలుగా ఉన్న కోడి పిల్లకి ఏంటంటే కిడ్నీలు బాగుంటాయి దానికి. ఒకవేళ కిడ్నీలు ఫెయిల్ అంటే బాగా ఉబ్బి ఉంటాయి, అప్పుడు ఈ మెడిసిన్ బాగా పనిచేస్తాయి. కిడ్నీ ఫెయిల్ అయినా అవ్వకపోయినా 16వ రోజు నుంచి ఇది స్టార్ట్ చేయండి. లీటర్ ఇవ్వండి 5 రోజులు, 200 ml లెక్క ఉదయం పూట కానీ సాయంత్రం పూట కానీ ఒక పూట ఇవ్వండి. ఒక పూట 50 లీటర్లు కానీ కరెక్ట్గా 3 గంటలు 4 గంటలు వస్తాయి. ఇక ఆపేసేయండి ఇది. మళ్ళీ ఒట్టి నీళ్ళే. ఇది అయిపోయిన తర్వాత లిచ్చి నీళ్ళు వాడారు, ఇది వాడారు, మళ్ళీ ఒక 4 రోజులు గ్యాప్ ఇవ్వండి. మళ్ళీ లిచ్చి నీళ్ళు ఇవ్వండి, మళ్ళీ ఇదే మెడిసిన్ ఇవ్వండి, మళ్ళీ ఇదే మెడిసిన్ ఒక 5 రోజులు ఇవ్వండి. 25 రోజులు, 20 రోజుల దాకా అది వాడాం, 25వ రోజు దాకా ఇది వాడతాం, 4 రోజులు గ్యాప్ ఇవ్వండి. మళ్ళీ 30వ రోజుకి ఈ కెనోటాక్స్ మొదలు పెట్టండి. మళ్ళీ 5 రోజులు ఇవ్వండి, 35 రోజులు అవుద్ది. ఇంకా మెడిసిన్ ఏం అవసరంలే. ఒకవేళ ఈ లోపు జలుబు వచ్చింది, మరి ఏం మెడిసిన్ వాడాలి అంటే రెస్ప్రాన్. రెస్ప్రాన్ వాడాం, 1 లీటర్ 200 ml లెక్క రెస్ప్రాన్ వాడాం, జలుబు తగ్గట్లా. రెస్ప్రాన్ అయిపోయిన తర్వాత ట్రెపిన్ వాడండి. ట్రెపిన్ వాడితే దాదాపు జలుబు, అది ఐర్ యాంటీబయాటిక్ అనమాట. ట్రెపిన్ వాడితే జలుబు కంట్రోల్ అయిపోద్ది. యాంటీబయాటిక్ కొంచెం బరువులు తగ్గుతాయి అంటారు, అది నిజమే, బరువులు తగ్గుతాయి. కానీ జలుబు పోవాలంటే ఆ ట్రెపిన్ వాడాలి. ఇప్పుడు వరకు నేను చూపించిన మెడిసిన్ ఇది కెనోటాక్స్ వాడా. ఇప్పుడు మీరు పెద్ద కోళ్ళు ఏదైతే ఉన్నాయో వాటికి నేను వాడిన మెడిసిను ఇది 2 లీటర్లు కెనోటాక్స్ 2 లీటర్లు వాడా, కెనోటాక్స్ 2 లీటర్లు వాడా, లిచ్చి నీళ్ళు 2 లీటర్లు వాడా, ఇది పిల్లలప్పుడు అర లీటర్ వాడా యాంటీబయాటిక్లోకి.
నెరోలైట్ లీటర్ వాడాల్సిందే కంపల్సరీగా 5 రోజులు, కుంట్లు అవ్వకుండా ఉండటానికి. మెయిన్ నెరోలైట్ అనేది కుంట్లు అవ్వకుండా ఉండటం కోసం. తర్వాత నెఫ్రాకేర్, ఇది కిడ్నీలకు సంబంధించే, ఇది ఆప్షనల్ అనమాట. ఫస్ట్ ఇది వాడుకొని తర్వాత అది వాడుకుంటానన్నా ఓకే. నేను ఫస్ట్ నెఫ్రాకేర్ 6వ రోజు నుంచి 7వ రోజు నుంచి నెఫ్రాకేర్ ఒక 5 రోజులు ఇచ్చుకుంటానన్న అంటే ఇది ఇచ్చుకోవచ్చు. ఇది ఇచ్చుకోకుండా ఉంటే ఇది వాడుకోవచ్చు. ఓకే, ఇది ఆప్షనల్. ఇక టాక్సాల్ అంటారా, ఇది మన ఆప్షను. కెనోటాక్స్ ఒక లీటర్ వాడేమన్నా అనుకుంటే ఇది 1 లీటరు వాడుకోవచ్చు. ఇది కూడా ఆప్షనలే, ఇది వాడినా ఏం కాదు, వాడకపోయినా ఏం కాదు. ఇది కూడా ఆప్షనల్. ఇప్పుడు వరకు నేను వాడిన మెడిసిన్లో ఇదనమాట. నేను వాడిన మెడిసిను కెనోటాక్స్ 2 లీటర్లు, లిచ్చినీళ్ళు 2 లీటర్లు, టాక్సాల్ 1 లీటర్ వాడా, నెఫ్రాకేర్ 1 లీటర్ వాడా, యాంటీబయాటిక్లకి అది కామను. తర్వాత కాళ్ళు పక్కకి వెళ్ళి పక్కకు పడుతుంటాయి కోడి పిల్లలు, మీకు చూపించాను కదా, అప్పుడు వీకేర్స్ ప్యాకెట్ కూడా ఒకటి వాడతాం, అది కూడా వాడుకుంటే మంచిది. ఇప్పుడు వరకు అయితే నేను వాడిన మెడిసిన్లో ఇప్పుడు మీకు వీటిలో చూపించిన మందులు 2 ఉన్నాయి. ఒకటి వీకేర్స్ ప్యాకెట్ చూపించలేదు, ఒకటి వచ్చేసి యాంటీబయాటిక్ పొడి మీకు చూపించలేదు ప్యాకెట్. ఓకే, ఇది ఇంతవరకు ఈ 40 రోజుల్లో కొత్తగా రావాలనుకున్న వాళ్ళకి ఏం మెడిసిన్ వాడాలి, ఏం మెడిసిన్ వాడాలంటే ఇదే మెడిసిను, ఇంకెంతకు మించి ఏం అవసరంలా కోడి పిల్లలకి. ఇదేంటి ఏ ప్రాబ్లం లేకుండా సాఫీగా సాగిపోయే బ్యాచ్కి అయితే ఇదే మెడిసిన్ వాడతాం. ఒకవేళ వేరే ఏదన్నా ప్రాబ్లం ఉందనుకుంటే డాక్టర్ గారిని సంప్రదించి ఆయన ఏం మెడిసిన్ వాడితే ఆ మెడిసిన్ ఏది రాస్తే అది వాడుకోవచ్చు. మనకి నా బెస్ట్ మెడిసిన్ వచ్చేసి కెనోటాక్స్. కెనోటాక్స్ లిచ్చి నీళ్ళు బాగా పనిచేస్తున్నాయి. కెనోటాక్స్ ఇప్పుడు నేను 5 బ్యాచ్ల నుంచి వాడుతున్నా. 5 బ్యాచ్ల నుంచి కూడా మంచి రిజల్ట్ ఉంటుంది. కిడ్నీ ఫెయిల్ అయిన కోడి పిల్లలకి, కిడ్నీలు ఫెయిల్ అయిన కోళ్ళకి కెనోటాక్స్ సపోజ్ 30 రోజులు వచ్చినాయి, కిడ్నీ ఫెయిల్ అయ్యి కోడి పిల్లలు పోతున్నాయి, కోళ్ళు పోతున్నాయి అనుకుంటే, చనిపోతున్నాయి, మోటాలిటీ ఉందనుకుంటే పూర్తిగా మేత పగలు 10 నుంచి సాయంత్రం 6 దాకా మేత ఆఫ్ చేయండి. కెనోటాక్స్ రోజు 24 అవరు లేదా ఒక పూట 400 ml 50 లీటర్ల నీళ్ళల్లో 400 ml రోజుకు ఒక లేదా రోజుకు 1 లీటర్ వాడండి. 3 రోజులు 3 లీటర్లు వాడండి, దెబ్బ క్లియర్ అయిపోద్ది, మోటాలిటీ ఉండదు, గ్రోత్ ఉంటుంది, కెనోటాక్స్ బాగుంటుంది, వాడుకోండి. ఓకే, వీడియో నచ్చితే ఎంతో కొంత మీకు ఉపయోగపడింది అనుకుంటే మీ ఫ్రెండ్స్కి అలాగే మీ గ్రూపులు వాట్సాప్ గ్రూపుల్లో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, చేపించండి. మరింతగా నా వీడియోలు ఇంకా మీకు మంచి మంచి వీడియోలు రావాలి అనుకుంటే నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Okay friends, bye.